ఆహా! ఎంత అదృష్టవంతులు వృషభరాశి వారు. జూలై నెల చివరిలోపు వీరికి అరుదైన రాజయోగం పట్టబోతూ ఉంది. 100% జరగబోయేది ఇదే. వృషభ రాశి వారు ఎటువంటి వీరి జీవితాన్ని చూడబోతున్నారు, వీరికి ఎటువంటి అరుదైన రాజయోగం పట్టబోతూ ఉంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు అయితే ఏ విధంగా ఉంటాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారండి. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయవు. అదృష్టానికి చాలా దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత ఉన్నటువంటి జీవితానికి వీరికి సంబంధం అయితే ఉండదు. వివాహ అనంతరం వీరి జీవితం అయితే చాలా బాగుంటుందనే చెప్పాలి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో వారి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా 90% మంచి మార్పులే కనిపిస్తూ ఉన్నాయి. విశేషమైనటువంటి ఏకాగ్రతతో ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయి. తోటివారి సహకారంతో ముఖ్యమైన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మొహమాటంతో ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు అయితే మీ జీవితంలో అధికంగానే ఉన్నాయి. చతుర్థంలో చంద్ర సంచారం వ్యతిరేక ఫలితాలు అయితే ఇవ్వబోతోంది. మనశ్శాంతి కోసం చంద్ర ధ్యానం చేస్తే మీకు మేలు. ప్రారంభించిన కార్యక్రమాలు సకాలంలోనే పూర్తి అవుతాయి. వాణిజ్యపరమైన లావాదేవీలు సత్ఫలితాలను కూడా ఇస్తాయి. వ్యాపారంలో అనుకూల ఫలితాలు అయితే ఉంటాయండి. ఆర్థికంగా అనుకూలత అనేది కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. బంధుమిత్రుల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకోవాలి. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా పనిచేయాలి. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. నూతన బాధ్యతలు చేపడతారు. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. అభివృద్ధికి సంబంధించిన అంశాలు ఏదైనా సరే సందేహం వచ్చినప్పుడు అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం మీకు పూర్తిగా మేలు చేస్తుంది. నూతన వస్తు ప్రాప్తి ఉంటుంది. ఇష్టదేవత ఆరాధన అన్ని విషయాల్లో కూడా మీకు చాలా శుభ ఫలితాలను కూడా అందిస్తుంది. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల ఫలితాలు అయితే వస్తాయి. మీ జీవితం ఈ సమయంలో ఊహించని విధంగా మారుతుంది. కుటుంబ పరంగా మీకు చాలా అద్భుతమైనటువంటి సమయం అని చెప్పాలి.
ముఖ్యంగా ఈ నెల మూడో వారం నుండి కూడా చాలా మంచి మెరుగైన ఫలితాలు అయితే చూస్తారు. మొదటి 2 వారాల్లో కూడా మీరు కొంచెం కఠినంగా మాట్లాడడం చేత మీ కుటుంబ సభ్యులలో కొన్ని సమస్యలు కలగవచ్చు. మీ కుటుంబ సభ్యులకు ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామికి ఎటువంటి సూచనలు కూడా ఇవ్వకుండా సహనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వారు మీ యొక్క మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మూడో వారం నుండి కూడా పరిస్థితులు అనేవి చాలా మెరుగుపడతాయి. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా సాధారణంగా కూడా ఉంటుంది. ప్రథమార్థంలో రక్తం లేదా తలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బందికి కూడా గురిచేసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా పని ఒత్తిడి, సరైన విశ్రాంతి లేకపోవడం వల్ల గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చే అవకాశము ఉంటుంది. ద్వితీయార్థంలో ఎటువంటి ప్రధానమైన ఆరోగ్య సమస్యలు కూడా సూచించబడడం లేదు. వ్యాపారంలో ఉన్నటువంటి వారికి ఈ నెలలో సాధారణ వ్యాపారం కలిగి ఉంటుంది. చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా ఆలస్యం అనేది కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆర్థికంగా ఈ నెల చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధితో పాటు ఆదాయం కూడా పెరగడం చేత గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు, ఖర్చులన్నీ కూడా తొలగిపోయి మీకు మేలు జరుగుతుంది. భాగస్వామ్య ఒప్పందాలకు ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు. విద్యార్థులకు కూడా చాలా మంచి సమయంగా ఉంటుంది. వారికి చదువు పైన ఆసక్తి కూడా పెరగనుంది. వీరు తమ సబ్జెక్టుల్లో ఆశించిన ఫలితాలను కూడా పొందుతారు. కుజుడి యొక్క గోచారం కారణంగా అప్పుడప్పుడు వారు అశాంతిగా ఉండడం మరియు ఆందోళన చెందడం జరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారు ధన సంపాదన విషయంలో వృషభ రాశి వారు అయితే చాలా అదృష్టవంతులనే చెప్పాలి. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా చేసే బుద్ధి ఉంటుంది. వీరి యొక్క జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశివారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించడం వంటి వాటిపైన వీరికి చాలా ఆసక్తి కూడా ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటుంది. ఏదైనా కార్యక్రమమునందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి యొక్క ఆరోగ్యం క్రమంగా క్షీణించే అవకాశాలున్నాయి. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమ పడని కారణంగా వీరు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే వీరికి మినహాయింపు కూడా కనిపిస్తోంది. ఈ రాశి వారు ఏ విషయంలోనైనా సరే చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. పెద్దల ఆస్తులు సంక్రమించడం చేత ఈ వృషభ రాశి వారికి ఆర్థికంగా వీరు దృఢంగా ఉంటారు. అయితే వీరి చేతిలో డబ్బు మాత్రం ఏ మాత్రము కూడా నిలవదు. మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధిత విషయాలను తమ యొక్క భాగస్వామ్యులకు కానీ తల్లిదండ్రులకు కానీ అప్పగించడం వీరికి ఎంతైనా సరే మేలు. ఈ రాశికి చెందిన వారు పుస్తక పఠనం, ఇతర రచనా వ్యాసాల్లో పాల్గొనడం ఒక హాబీగా ఉంటుంది. అదేవిధంగా సంగీతంలో ఆధునికత్వాన్ని నేర్చుకోవడానికి అహర్నిశలు కూడా వీరు కృషి చేస్తూ ఉంటారు.
ఈ రాశికి చెందిన వారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి అందాన్ని ఆరాధించే హృదయము కలిగిన వారుగా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. మిథున, కన్యా, మకర, కుంభరాశులకు చెందిన వారు వృషభ రాశి వారికి స్నేహితులుగా ఉంటారు. అయితే మేషరాశి వారితో అభిప్రాయ భేదాలు తరచుగా వస్తూ ఉంటాయి. అందుచేత ఈ రాశుల వారితో సాధ్యమైనంత మితంగా సంభాషించడం ఎంతైనా సరే చాలా అవసరం అండి. ఇక వృశ్చిక రాశి వారితోనైతే పూర్తిగా విరోధ స్వభావం అనేది వీరికి నెలకొని ఉంటుంది. ఈ రాశి వారి విద్య గురించి చూసుకున్నట్లయితే అనునిత్యం కొత్త విషయాలను తెలుసుకుంటూ నిత్య విద్యార్థిగా ఉంటారు. వీరి గృహం మరియు కుటుంబం గురించి చూసుకున్నట్లయితే వృషభ రాశికి చెందిన వారు తల్లిదండ్రులను అత్యంత గౌరవ మర్యాదలతో చూసుకుంటూ ఉంటారు. ఉన్నతమైన ప్రేమను ప్రదర్శించేవారై ఉంటారు. వీరి సంతానం సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. కుటుంబ ఉన్నతి కొరకు అహర్నిశలు కూడా వీరు పాటుపడేవారుగా ఉంటారు. ఈ రాశి వారు తమకంటూ సొంత నిర్ణయాలను తీసుకోలేకపోయేవారుగా ఉంటారు. అత్యంత బద్ధకస్తులు, ఎవరికీ లొంగని వారుగాను ఉంటారు. ఇతరులపైన ఎప్పుడైనా ఎక్కడైనా కోపం ప్రదర్శించడానికి వీరు అసలు వెనుకాడని వారుగా కూడా ఉంటారు. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తుంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలు కూడా వీరికి సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్య పైన ఎనలేని మమకారం అయితే కలుగుతుంది. ఈ రాశికి చెందిన వారి ఆరోగ్యరీత్యా అత్యంత పరిపూర్ణంగా ఉంటారు కనుక వీరికి ఎటువంటి ఇబ్బందులు కూడా ఎదుర్కావు. అయితే దృష్టికి సంబంధించిన సమస్యలు కొన్ని సమయంలో తలెత్తే అవకాశాలు ఉన్నాయి. వీరి గ్రహస్థితి ఆరోగ్యరీత్యా శుభ ఫలితాలను అయితే వ్యక్తీకరించడం చేత అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు కూడా అధికంగానే వీరి జీవితంలో కనపడుతూ ఉన్నాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.